Hi friends, one more mini vlog. నిన్నటి నుంచి వర్షం అయితే తగ్గలేదు. కొంతసేపు తగ్గినా కానీ చినుకు చినుకు వర్షం పడుతూనే ఉంది. కొండకి చిల్లు పడినట్టుగా ఉంది. ఈ వర్షం ఏమో కానీ చల్లదనానికి బద్ధకంగా ఇంకా కొంతసేపు పడుకుంటే బాగుండు అనిపిస్తుంది. అలా పడుకుంటే ఇంట్లో పనులు ఆగవు కదా, తొందరగా లేచి పనులు చేసుకోవాలి కాబట్టి తొందరగా లేచి గదులు అవి నీట్గా తుడిచేసుకుని తాగడానికి వేడి నీళ్ళు పెట్టుకుని సోంపు, వాము, జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకొని పొడిని చేసుకొని హాట్ వాటర్లో వేసుకొని తాగుతున్నాను. ఆ వాటర్ కూడా తాగేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి లంచ్లోకి కోడిగుడ్లు కూర అయితే వండాను. ఎప్పుడు వండేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే వండాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. కూరలో వేసే ఇంగ్రీడియంట్స్ సేమ్ అయినా కానీ ఒక్కొక్కసారి కొత్తగా ట్రై చేస్తూ ఉండాలి. నెక్స్ట్ షార్ట్లో రెసిపీ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇంకా లంచ్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్రైండర్కి వేసుకునే కవర్ చిరిగిపోయింది, అందుకని చెప్పి నా దగ్గర ఉన్న క్లాతులతో ఇలా కవర్ అయితే కుట్టుకున్నాను. ఇంకా తర్వాత బట్టల కబోర్డ్ కూడా చిందరవందరగా అయిపోయింది. నీట్గా మడతలు పెట్టుకుని నీట్గా అయితే సర్దుకున్నాను. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.